Welcome to RY TV. నేను మీ సుమలత.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవుతున్నాయని, కావాలని ప్రతిపక్షాలు అధికార పార్టీపై దుష్ప్రచారం చేయడం జరుగుతోందని టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్ అన్నారు. హాస్టల్లో జరుగుతున్న కొన్ని ఘటనలకు వాటిని ప్రోత్సహించే అధికార పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్న వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకునేలా ప్రభుత్వం ఉంటుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి రైతు పక్షపాతి అని, కాంగ్రెస్ వచ్చాకే రైతులకు మంచి రోజులు వచ్చాయని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మంచి రోజులు వచ్చాయని, సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు సకాలంలో అందుతున్నాయని, దీన్ని జీర్ణించుకోలేక ప్రతిపక్షాలు అనవసరపు రాద్ధాంతాలు చేయడంతో పాటు రైతులను తప్పుద్రోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గురుకులాల్లో జరుగుతున్న ఘటనలకు అప్పటి కొంతమంది అధికారులు, కాంట్రాక్టర్లే కారణమని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన కొంతమంది అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై గురుకులాల్లో సమస్యలు సృష్టించే విధంగా ప్రయత్నాలు చేయడం సమంజసం కాదన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు బయటకు వస్తాయని, ఇలా గురుకులాల్లో సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంటే కూడా విద్యార్థులకు ఇచ్చే ఛార్జీల్లో సైతం పెంచడం జరిగిందని, ఇతర ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవటానికి కూడా బడ్జెట్ కేటాయించిన విషయం గుర్తుంచుకోవాలని ఆయన తెలిపారు. విద్యార్థులను రాజకీయంగా వాడుకోవడం మానుకోవాలని, ఈ విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అప్రమత్తంగా ఉండి అలజడులు సృష్టించే వారిని మాటలు నమ్మవద్దని ఆయన కోరారు. విద్యార్థులతో చెలగాటమాడే వారిని ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షిస్తుందని ఆయన పేర్కొన్నారు.
నమస్తే, నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక పార్టీలు అన్ని, ప్రభుత్వానికి వ్యతిరేక పార్టీలన్నీ కలిసికట్టుగా ప్రభుత్వాన్ని ఇబ్బందికరంగా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు హాస్టళ్ల మీద, విద్యార్థుల మీద జరిగే ఈ దాడులు పరోక్షంగా జరుగుతున్నవి. దాన్ని గత ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టర్లు, ఫుడ్ కాంట్రాక్టర్లు మెయింటైన్ చేసే వాళ్ళు చేస్తున్నారు అనేది విశ్వసనీయమైన సమాచారం. దాన్ని అప్రమత్తంగా అధికార పార్టీ నాయకులు, తెలంగాణ ప్రజలు, తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారిపై కఠినమైన చర్య జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా న్యాయంగా ఉంది. రైతులు సంతోషంగా ఉన్నారు. రైతులు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది, ఈ పంటలు పండవు అనే ఒక దుష్ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే అధిక ఉత్పత్తి, తెలంగాణ రాష్ట్రంలో అధిక ఉత్పత్తి ఇప్పటి వరకు గతంలో జరగని కంటే ఎక్కువ ఉత్పత్తి జరిగింది. అన్ని రకాలుగా బాగుంది. ఈ రైతులకు కూడా న్యాయంగా చేసే రకంగా ఉంది. రైతులకు కూడా 55,000 కోట్ల సుమారుగా ఒక సంవత్సరం లోపల వాళ్ళకు చెందే రకంగా చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే కంకణబద్దులైన వ్యతిరేకులు కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను తిప్పికొట్టాలని కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి విషయాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు, తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ ఈరోజు హాస్టళ్లపై స్పెషల్ గా వాళ్లకు బడ్జెట్ కేటాయించి గతంలో కంటే ఎక్కువ కేటాయించడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్లకు మంచి సౌకర్యాలతో మీరు ఇంకా సలహాలు ఇస్తే వాళ్ళకి ఏ రకాలుగా అవసరం ఉందో ఇంకా బడ్జెట్ ను పెంచి వాళ్ళకి న్యాయం చేసే రకంగా ఉంటుంది. కానీ వ్యతిరేకులు చేసే దాన్ని తిప్పికొట్టాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం.